ప్రవీణ్.
సార్.
అయితే ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నట్టుగానే మనుషులు లో కొంతమందిలో హింసా ప్రవృత్తి, నేరాలు ఘోరాలు చేస్తూ ఈ అదే జీవితంగా బతికే వాళ్ళు ఉంటారు.
సార్. సార్.
అంటే ఒక హత్య చేసిన వాడు మరొక హత్య చేయడానికి వెనకాడడు.
సార్.
అది వాని మనస్సులో అది ఒక స్థిరమైపోతుంది.
సార్.
స్థిరమైపోయి దాన్ని దాన్ని రోజింత రోజింత పెరిగి ఇంకా క్రూరత్వము, కఠినత్వము, ఇవి బాగా పెరిగిపోతూ ఉంటాయి. అయితే అట్లాంటి మనుషులను మార్చినటువంటి సంఘటన మనకు ఒక బౌద్ధ సాహిత్యంలో అంగుళీమాలుని వృత్తాంతంలో కనిపిస్తుంది కదా.
అవును సార్. అవును సార్. అవును. సార్.
అయితే ఈ అంగుళీమాలుని కథ ఏంది?
సార్.
ఆయన ఎట్లా మారిండు?
సార్.
ఆయనను ఎట్లా బుద్ధుని యొక్క మాటలు ఎట్లా మార్చినాయి అనే దాని గురించి చెప్పుకుంటే బాగుంటుంది అనిపించింది.
బుద్ధుని, అవును. సార్. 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 సార్.
మరొకసారి చెప్పు.
సార్, అది చాలా బుక్కులలో స్టోరీ ఉన్నది సార్.
హ్మ్.
బుక్కులలో ఉంది, యూట్యూబ్లలో ఉంది.
హ్మ్.
కానీ కొద్దిగా దాన్ని మనం సరైన విధంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం సార్.
ఓకే.
సార్, అయితే బుద్ధుడు ఒకసారి ఒక విలేజ్లో ఆగుతాడట సార్.
హ్మ్.
బుద్ధుడు ఆయనే ఎప్పుడైతే జ్ఞానోదయం అవుతుందో రకరకాల ప్లేసులు తిరుక్కుంటూ ఆయన బోధనలు శిష్యులకు కానీ ఊరు ప్రజలకు కానీ చెప్పుకుంటూ ఇట్లా సంచారం చేసేటోడు.
హ్మ్.
ఆయనతోని కొద్దిగా పరివారం ఉండేది.
ఓకే.
అయితే ఒక ఊళ్ళో ఆగి బోధనలు చెప్పిండు.
హ్మ్.
నెక్స్ట్ మధ్యలో ఒక ఫారెస్ట్ వస్తుంది సార్.
ఓకే.
ఫారెస్ట్ దాటిన తర్వాత ఇంకొక విలేజ్ ఉంటుంది.
ఇంకో విలేజ్‌కి వెళ్ళాలి.
ఆ విలేజ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా సమాచారం పంపారు, మాకు కూడా బోధనలు రమ్మని వర్తమానం పంపారు.
హ్మ్.
సమాచారం పంపితే అప్పుడు తనకున్న సమయంలో తక్కువ సమయంలో ఎక్కువ తిరగాలి.
హ్మ్. ఓకే.
అయితే ఆ ఊరు వెళ్ళాలంటే ఆ అడవి అనేది ఒక షార్ట్ కట్ వే సార్.
హ్మ్. ఓకే.
తిరిగి వెళ్ళాలంటే చాలా సమయం పడుతుంది.
హ్మ్.
అయితే అడవిలోకి వెళ్ళి వెళ్తా అని నిర్ణయం తీసుకుంటాడు.
హ్మ్.
నిర్ణయం తీసుకున్నతోనే ఆ ఊరోళ్ళు ఏమంటారంటే, అస్సలే అద్దు, ఎందుకంటే ఒక పెద్ద లోపల రాక్షసుడు ఉన్నాడు, వాడు పెద్ద దొంగ వాడు, వాని పేరు అంగుళిమాల, వాడు ఖచ్చితంగా చంపేస్తాడు.
హ్మ్. అందరూ వద్దంటారు. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మా ఫ్యామిలీలలో చాలా మందిని చంపేసారు.
హ్మ్.
సో అటువైపు వెళ్ళడమే మానేసినాం అందరము, అటు అస్సలు వెళ్ళడం ఏమాత్రం వద్దని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అన్న తర్వాత గౌతమ బుద్ధుడు అంటాడు, ఏదేమైనా ఈ దగ్గర దారి ఏం జరుగుతుందో చూద్దాం, నేను వెళ్ళనైతే వెళ్తా అని అనుకుంటాడు సార్.
హ్మ్. ఓకే.
కానీ తన దగ్గర ఉన్న ప్రధాన శిష్యగణం ఉంటుందిగా, వాళ్ళు డ్రాప్ అయిపోతారు.
హ్మ్. వాళ్ళెవరు జంకుతారిగ. వెనకకి. ఆ!
ఎందుకంటే వాని గురించి రకరకాల కథలు వినుంటారు, విన్నారు కూడా.
ఆ! ఓకే.
సో రాము అనేసరికి పర్లేదు, మీరు వచ్చే వేళ రండి, నేను ఈ వేగుండి వెళ్తా, మనం అక్కడ కలుసుకుందాం అని అంటాడు.
ఆ! హ్మ్.
అన్న తర్వాత ఊరోళ్ళు ఎంత బతిలాడినా విన్నాడు సార్ బుద్ధుడిగా.
హ్మ్.
బయలుదేరుతా అని అడవిలోకి ఎంటర్ అవుతాడు సార్.
హ్మ్.
ఎంటర్ అయిన తర్వాత అంగుళిమాల స్టోరీ సార్. ఆయన గురించి కొద్దిగా చెప్పుకుందాం.
హ్మ్. ఓకే.
ఆయనకు ఆ జీవితంలో ఎదురైన సంఘటనలో, సమస్యలు, ఆయనకి ఏం జరిగిందో ఆయన గతం గురించి మనకు తెలియదు సార్.
హ్మ్. హ్మ్.
ఆయనే జనాలను చంపాలని ఒక శపథం తీసుకొని ఉన్నాడు సార్ ఆయన.
ఓకే. అతడి ఒక నేర ప్రవృత్తి ఏర్పడ్డది.
చంపాలంతే. ఏర్పడ్డది. అది ఎందుకు ఏర్పడ్డదో ఆయన ముందు స్టోరీ మనకు తెలియదు సార్ ఇక.
హ్మ్. ఓకే.
ఏర్పడ్డది.
హ్మ్.
అయితే ఆయన చంపుతాండు. చంపిన సంఖ్యను గుర్తుపెట్టుకోవడానికి చిటికెన వేలు కట్ చేసి సార్, ఒక తాడు కట్టుకొని తాడు మెడలో వేసుకున్నాడు సార్.
హ్మ్. మెడలో వేసుకుంటాడు.
కౌంట్ చేసుకుంటాడు అన్నట్టు.
ఓకే. అందుకే అంగుళీమాలుడు అనే పేరొచ్చిందేమో.
అంగుళిమాలుడు.
హ్మ్.
ఆయన శపథము ఏందట అంటే సార్, ఒక 101 మందిని చంపితే ఆయనకు ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని ఆయనకైనే నిర్ణయం తీసుకున్నాడట.
హ్మ్. నిర్ణయం తీసుకున్నాడు. హ్మ్.
అట్లా 100 మందిని చంపి ఉన్నాడట సార్. ఒక్కరిని చంపితే ఆయన శపథం పూర్తవుతుందట ఇక.
హ్మ్.
ఆ ఒక్కరిప్పుడు గౌతమ బుద్ధుడు వస్తాడు.
ఓకే. <chuckles> ఆ!
<laughs> చంపేస్తే ఆయనకు ఒక రకమైన సాటిస్ఫాక్షన్ సార్ ఇక.
ఓకే.
అయితే సార్ ఇప్పుడు అడవిలా నడుచుకుంటూ లోపలికి ఎంటర్ అయ్యిండు.
హ్మ్. హ్మ్.
ఒక పెద్ద బండరాయి ఉంది సార్. ఆ బండరాయి మీద నిల్చొని ఉన్నాడు. ఎవరు?
హ్మ్.
అంగుళిమాలుడు. ఒక మంచి పెద్ద కత్తి పట్టుకొని రెడీ ఉన్నాడు.
అంగుళీమాలుడు. హ్మ్.
ఆ దారెంబడి ఇట్లా నడుచుకుంటూ వస్తాడు సార్ గౌతమ బుద్ధుడు.
ఓకే.
నడుచుకుంటూ రాంగా ఈ అంగుళిమాలుడు ఏమన్నాడట అంటే, ఏ ఆగు అని అన్నాడట.
ఆ!
అన్న ఆయన నడుచుకుంటూ వస్తాడు.
<chuckles>
అన్న తర్వాత చెప్పేది నీకు వినబడతలేదా, ఆగు అని మళ్ళా బాగా బేస్ వాయిస్తోని గట్టిగా అన్నాడట సార్.
గట్టిగా. గట్టిగా అన్నాడు.
అయినా నడుచుకుంటూ వస్తున్నాడు సార్.
హ్మ్.
చెప్తే నీకు వినబడతలేదా, ఎట్లయినా చంపేస్తా, నువ్వు ఆగుతావా ఆగవా అని అన్నాడట.
హ్మ్. హ్మ్.
అయినా నడుచుకుంటూ వస్తున్నాడు సార్. నడుచుకుంటూ రాగా ఈ బండరాయి నుంచి కొద్దిగా ముందుకు దుంకి గౌతమ బుద్ధునికి ఎదురుగా పడ్డాడట.
హ్మ్. అతను అడ్డుకున్నాడన్నట్టు.
అడ్డుకున్నాడు.
నడుస్తున్నాడు గాని.
అయినా గౌతమ బుద్ధుడు నడుస్తుండట.
ఆ!
చెప్తే నీకు వినబడతలేదా, ఆగుమని అని అంటాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆగు అన్న తర్వాత గౌతమ బుద్ధుడు సార్ స్మైలింగ్ ఫేస్తోని ఏ మాత్రం తన బాడీలో కానీ ఆలోచనలో కానీ ఏ మార్పు లేకుండా అదే చిరునవ్వుతోని ఏమన్నాడంటే, నేను ఎప్పుడో ఆగిపోయినా నువ్వే ఆగుతలేవు అని అన్నాడట.
హ్మ్. <chuckles> హ్మ్. ఆ! ఆ!
నేను ఎప్పుడో ఆగిపోయినా నువ్వే ఆగుతలేవు అని అంటాడట.
ఆ!
అనుడితోనే అంగుళిమాలుడు ఏమన్నాడు, పిచ్చోనా, ఈడేమన్నా పిచ్చోడా, ఈడేమో నేను ఆగుమంటేనేమో నడుచుకుంటూ వెళ్తాండు, స్పీడ్గా వెళ్తాండు, నేనేమో స్థిరంగా బండరాయి మీద ఆగి ఉన్నా, నన్నేమో నువ్వే పరిగెడుతున్నావు అంటాండు, తనేమో ఆగినా అంటాండు అని అంటాడు.
పోతున్నాడు. ఆ! నన్నేమో ఆగమన్నాడు. హ్మ్. హ్మ్.
అనుడితోనే గౌతమ బుద్ధుడు ఏమంటాడంటే సార్, నేను 10 సంవత్సరాల క్రితమే ఆగిపోయినా, నా మనసు ఆగిపోయింది, నా మనసులో ఏ అలజడి లేదు, నా మనసు ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
నీకు చూడడానికి ఫిజికల్గా నా బాడీ కదులుతుంది, కానీ నా మనస్సు అనేది ఎప్పుడో ఆగిపోయింది.
ఓకే.
నా మనస్సులో ఏ రకమైనటువంటి చంచలనం లేదు.
హ్మ్.
నువ్వు చూడడానికి బండిరాయి మీద నిల్చొని ఉన్నావు, నీ బాడీ ఆగి ఉంది, కానీ నీ మనసు మాత్రం తీవ్రంగా పరిగెడుతుంది, విపరీతంగా పరిగెడుతుంది అని అంటాడు.
చంచలంగా ఉన్నది. ఓకే. హ్మ్.
అన్న తర్వాత నేను చంపేస్తా అంటాడు.
హ్మ్.
చంపుకో, నువ్వు ఏది చేయాలనో అది చెయ్యి. నా పని నేను చేసుకుంటున్నా. నా పనేంది వెళ్ళడం. నేను వెళ్తున్నా.
అవును.
నీ పనేదో నువ్వు చేసుకో అంటాడు.
హ్మ్.
నేను చంపుతానంటే నీకు భయం లేదా అంటాడు.
హ్మ్.
భయం ఎందుకు?
అంటే సాధారణంగా ఎవలైనా చంపుతారు అనంగానే భయపడి పారిపోవడము.
భయపడు. అయితే ఇప్పుడు 100 మందిని ఎట్లా చూసినాడు సార్?
<laughs> ఆ!
ఈ అంగుళిమాలను చూడంగానే పరిగెత్తడం.
ఆ!
ఈయన వెంబడించుడు.
ఆ!
తర్వాత వాళ్ళు భయపడడము. అవన్నీ చూడంగా చంపితే వీనికి ఒక రకమైన సాటిస్ఫాక్షన్ వస్తుంది సార్.
ఆ! ఇప్పుడు ఏది ఒక పులో, సింహమో జింక వెంబడి పరిగెత్తి, పరిగెత్తి దాన్ని హంట్ చేస్తది గదా!
ఆ! హంట్ చేసినట్టు.
వేటాడి చంపి తింటది గదా!
వేట చేసినట్టు సార్.
అట్లా. ఆ!
సార్ ఇప్పుడు మన 'స్పైడర్' మూవీలో ఆడు విలన్ ఉంటాడు కదా సార్.
<chuckles> ఆ! ఆ!
'ఎస్‌జే సూర్య.'
ఆ! అదే. అదే.
ఎదుటోళ్ళు అంటే చచ్చిపోయి ఆళ్ళు ఏడుత్తా అంటే వీడు ఆనందపడతాడు.
ఆ! పైశాచిక ఆనందం, హింసానందం.
పైశాచిక ఆనందం.
ఆ!
సార్ ఇంకొక సినిమా కూడా ఇట్లే ఉంటది.
ఇప్పుడు అది మిస్ అయితాంది వీనికిక్కడ.
ఆ! మిస్ అయితాంది.
<chuckles> ఆ!
ఇంకొకటి సార్. ఇక్కడ ఒక 'రాక్షసుడు' అని ఒక మూవీ ఉంటది సార్.
హ్మ్.
బెల్లంకొండ శ్రీనివాస్ ఏమో హీరో.
హ్మ్.
దానిలో విలన్ గాడు అందరిని చంపుతా అంటాడు సార్.
హ్మ్.
అందరు భయపడతా అంటారు. చంపేస్తాడు. కానీ హీరో ఏం చేస్తాడంటే మొట్టమొదటిసారి నవ్వుతాడు.
ఆ!
నవ్వేసరికి ఆడు చంపడు.
ఆ! అదే.
ఆయనకి ఏం చేయాలో అర్థం కాదు. ఇక్కడ కూడా సార్ అంటే ఈ స్టోరీ నుంచి అది రాసుకోవచ్చు.
ఓకే.
అట్లాంటి స్క్రిప్టులు.
అదే. అదే. అదే.
అంగుళిమాలుడు చంపడం ఆపేసిండు.
హ్మ్.
కారణం ఏందంటే సార్, ఇప్పుడు నవ్వుతాండు.
హ్మ్.
నవ్వంగా చంపిండనుకోరి ఈయనకి సాటిస్ఫాక్షన్ రాదు.
అవును.
సాటిస్ఫాక్షన్ రాలేదు అంటే ఫిజికల్‌గా 101 మందిని చంపినా మెంటల్‌గా 101 రీచ్ అయితలేదు.
వాని టార్గెట్ పూర్తి కానట్టే కదా! ఆ! అవును. ఓకే.
రీచ్ అయితలేదు. అందుకే ఆ రకంగా గౌతమ బుద్ధుని ఏదో రకంగా భయపెట్టాలని ఎంత ట్రై చేసినా భయపడతలేడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను నిన్ను చంపుతా అని మళ్ళీ అంటాడు సార్.
హ్మ్.
అంటే గౌతమ బుద్ధుడు ఏమంటాడంటే, నువ్వు నన్ను చంపుతా, చంపుతా, చంపుతా అంటున్నావు. చంపేది నువ్వు కాదు.
హ్మ్.
నీ ఆలోచనే చంపింది ఇంతమందిని.
హ్మ్.
ఇప్పుడు కూడా నన్ను చంపుతా అన్నది నీ ఆలోచనే.
హ్మ్.
ఇంతసేపు నన్ను చంపకుండా ఆపింది కూడా నీ ఆలోచనే.
నీ ఆలోచన. హ్మ్.
ఎంతమందిని చంపితే నీకు ఆ సాటిస్ఫాక్షన్ వత్తది.
హ్మ్.
నువ్వు చంపాల్సింది జనాలను కాదు, చంపాల్సింది నీ ఆలోచనను అని చెప్తాడు సార్.
ఓకే. హ్మ్. అది.
ఈ కొత్త డైమెన్షను వీనికి ఇదివరకు తెలవది.
పాయింటది. ఆ! అదే. <chuckles> అంటే నా ఆలోచనలే నన్ను ఇట్లాగా ప్రేరేపిస్తున్నాయి.
అంటే
ఆలోచనల్లో సంతృప్తి కోసమే నేనిదంతా జేస్తున్నా ఆ!
చేసుకుంటూ వస్తున్నా.
అనేది.
అయినా సంతృప్తి దక్కలేదు.
ఆ! అదే దక్కుతలే. అహా! కాదు, ఇట్లాంటి ఆహ్, ఆహ్, విషయం ఆయనకు తెలవది. <smacks lips> నేను ఫిజికల్‌గా నేను చంపుతున్నాను.
తెలవది.
నేను బలవంతుడిని.
అవును.
ఆ! వాళ్ళు బలహీనులు.
అవును. అవును.
నేను ఎట్లైనా టార్గెట్ సాధిస్తున్నా అని అనుకుంటున్నాడు.
అవును సార్.
కానీ ఇప్పుడు ఇక్కడ ఏమైంది? ఆయన ఆలోచనకు అడ్డుకట్ట వేసిండు.
ఆలోచనకు అడ్డుకట్ట వేసిండు.
కదా! ఆ!
చంపాల్సింది చంపుతంది నువ్వు కాదు.
ఆ! నువ్వు గాదు. హ్మ్.
నీ ఆలోచన చంపుతాంది.
హ్మ్.
నీ ఆలోచనతోని ఎంతమందిని చంపుతావు?
ఓకే.
డైరెక్ట్ రూట్ ఏంటిది? నీ ఆలోచన.
హ్మ్.
దాన్నే చంపేయి అని అనేసరికి ఈయనకు ఓ రకంగా అసలు ఎప్పుడు వినంది, ఎప్పుడు చూడంది, కొత్త వ్యక్తి ఇంత స్థిరంగా ఉన్నాడు.
ఓకే.
ఆలోచన తీసే అంటే ఒక రకంగా వెంటనే దాని గురించి ఆలోచన చేస్తాడు. అన్న తర్వాత వెంటనే మళ్ళీ అంగుళిమాలుడు ఏమంటాడంటే సార్, నేను నీతో రావచ్చా అంటాడట. అంటే గౌతమ బుద్ధుడు అన్నాడు, నేనెవరిని, నేను నీ బాస్నా, నువ్వు స్వేచ్ఛ ఎక్కడికైనా కదలచ్చు, నీ ఇష్టం, అయితే నేను నీతో వస్తా అంటాడట.
మరి. అంటే నిజానికి ఇప్పుడు ఈయన ఒక ఏంటి అందరిని చంపేవాడు కాబట్టి ఈయనను చూస్తే ఎవరైనా భయపడతారు. ఈయన ఎవరు వెంబడన్నా వస్తామంటే కూడా అంగీకరించరు కదా!
అంగీకరించరు, అంగీకరించరు.
<laughs> వీడెప్పుడు మమ్మల్ని చంపుతాడు అనుకుంటారు కదా!
చంపుస్తా అనుకుంటాడు.
ఆ! సో, బుద్ధుడిని వెంబడి వస్తా అన్నాడు.
వస్తా అన్నాడు. రా అన్నాడు.
ఆ!
పర్లేదు అంటాడు.
ఆ!
అయితే ఎవరైతే వర్తమానం పంపారో ఆ విలేజ్, ఆ విలేజ్‌కి గౌతమ బుద్ధుడు ఏరుకుంటాడు సార్ ఇగ.
ఆ! ఓకే.
అయితే చాలా స్టోరీలలో ఏం చెప్పారంటే అంగుళిమాలుడు ఎంత పరిగెత్తినా బుద్ధుడు 4 అడుగులు ముందుంటాడని, వెంటనే పాదాల మీద పడతాడని ఇట్లా చెప్పిర్రు సార్.
హ్మ్. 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 అది కాదు. హ్మ్.
అది కాకుండా ఇది ఇది నిజమైన స్టోరీ సార్.
హ్మ్. హ్మ్.
అయితే వస్తాడు సార్. వెంబడొస్తాడు. గౌతమ బుద్ధుడు ఓ చెట్టు కింద కూసుంటాడు.
హ్మ్.
అంగుళిమాలుడు ఓ చెట్టు కింద కూసుంటాడు.
హ్మ్.
కూర్చున్న తర్వాత గౌతమ బుద్ధుడు అరుచుకుంటూ అంటాడన్నట్టు.
హ్మ్.
మీరు నన్ను రమ్మని వర్తమానం పెట్టిర్రు. అందరు ఇళ్ళల్లో ఉండి డోర్లేసుకొని ఉన్నారు. రండి అనంటే ఆళ్ళేమంటారంటే, ఆడు ఏదో అడవిలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో వానికి దూరంగా ఉన్నాం. ఏకంగా ఊళ్ళకే పట్టుకొచ్చినావు.
అవును. హ్మ్. ఆ! ఓకే.
ఊరు మొత్తం శ్మశానం చేస్తాడు. మేము రాము అని అంటాడు.
హ్మ్.
అట్లా కాదు, మీరు ఏం కాదు రండి అని అంటాడు.
హ్మ్.
అన్న తర్వాత కొద్దిమంది నమ్మి కొద్దిగా దూరంగా ఉంటారు.
ఓకే.
మళ్ళా నెక్స్ట్ డే ఇంకో కొద్దిగా దగ్గరికి వస్తారు. ఇంకా కొద్దిగా దగ్గరికి వస్తారు.
హ్మ్. హ్మ్. ఆయన ఏమంటలేడిగ. అంగుళీమాలుడు ఎలాంటి స్పందన లేదు.
ఏమంటలేడు. అంగుళిమాలుడు అసలు వీడు ఏంది, వీని సంగతి ఏందో చూద్దామని గౌతమ బుద్ధుని దిక్కు అబ్జర్వ్ చేస్తాడు సార్.
ఆ! ఓకే.
చేస్తాడు. చేసిన తర్వాత కొద్దిమంది ఏం చేశారంటే వాళ్ళ తాతను, వాళ్ళ అన్నలను, వాళ్ళ ఎవరినో ఎవరినో ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్కరిని చంపి ఉన్నాడు సార్ అంగుళిమాలుడు.
హ్మ్. హ్మ్. చంపిండు కదా! ఓకే.
సో వాళ్ళు ఎవరైతే నష్టపోయారో ఆ కుటుంబాలలో రాళ్ళతోని కొడతారు సార్ అంగుళిమాలుడిని.
ఆ! అంగుళీమాలుడిని. హ్మ్.
కొడతా అంటే గౌతమ బుద్ధుడు ఒక రోజు చూసిండట.
హ్మ్.
నెక్స్ట్ డే అన్నాడట, ఎందుకు కొడతారు ఆయనను అంటే, కొట్టుడా వాడిని చంపేస్తాం, వాడు మా ఫ్యామిలీలో ఇంటికొక్కరిని చంపిండు, మన బతికే హక్కు లేదు అని అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే మీరు ఎవరిని చంపుతారు అని అంటాడు.
ఆ!
అంటే అంగుళిమాలుని అంటే, అంగుళిమాలుడు ఆల్రెడీ ఫారెస్ట్లో చచ్చిపోయిండు కదా ఆడు.
<laughs> అదే. ఇప్పుడు అవును.
అంగుళిమాలుడు ఫారెస్ట్లో చచ్చిపోయిండు కదా. లేదు వీడే అంగుళిమాలుడు. మీరు భౌతికంగా చూస్తారు, రూపం అట్లున్నది కావచ్చు, కానీ అంగుళిమాలుడు ఆల్రెడీ ఫారెస్ట్లో చచ్చిపోయిండు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉన్నది అంగుళిమాలుడు కాదు, అహింసకుడు అని అంటాడు సార్.
హ్మ్. రైట్.
అసలు ఏ హింస తెలియనోడు, ఏ హింస చేయనోడు ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కొట్టేం లాభం, చంపేం లాభం అని అంటాడు సార్.
హ్మ్.
ఆ ఒక్క మాటతోని
హ్మ్.
అంగుళీమాలులో.
అంగుళీమాలులో విపరీతమైన మార్పు వస్తుంది సార్. అసలు నువ్వేం పాపం చేయలే, నువ్వు అహింసకుడు అనుడుతోనే, అంటే ఆల్రెడీ ఆ ఫారెస్ట్‌లోనే మార్పు జరిగింది సార్.
అదే, అదే.
ఇక్కడ 100% ఇక పూర్తిగా మార్పు అయిపోయింది సార్ ఇక. అంటే నువ్వు ఈయన ఏం పాపం చేయలే, ఈయన ఏం తప్పు చేయలే, ఇక్కడ ఉన్నది కొత్త వ్యక్తి, ఏకంగా ఆయన పేరు అహింసకుడు అనేసరికి ఆయన లోపల మార్పు వస్తుంది సార్.
అతనిలో పూర్తిగా మార్పు అంటే ఇప్పుడు ఇక్కడ అంగుళీమాలుని కథలో అంగుళీమాలుడు తీవ్రమైన నేరాలు చేసినప్పటికీ కూడా అతని మనస్సులో ఒక పరివర్తన కదా.
పరివర్తన వచ్చింది
అట్లాంటి పరివర్తన రావడానికి కారణమైంది ఎవరు? ఆయనను నిన్నటి అంగుళీమాలునిగా కాకుండా ఇవాళటి అహింసకునిగా చూడడం వల్ల.
చూడడం వల్ల.
ప్రతి వ్యక్తిలో కూడా ఏదో ఒక స్థాయిలో, ఏదో ఒక సమయంలో ఒక మార్పు రావడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉంది.
కదా. కాబట్టి దానికి మనము అట్లాగా సహకరించాలి. మనం ఇంతకుముందు కూడా ఒక కథలో చెప్పుకున్నట్టుగా.
అంటే సార్, అట్‌లీస్ట్ ఆడు మారని వ్యక్తి ఉన్నాడు అనుకోండి సార్, అతన్ని క్షమించు అని చెప్తలేము ఇక్కడ ఎక్కడ కూడా. పూర్తిగా మార్పు చెందిన వ్యక్తి, పూర్తిగా తప్పును తెలుసుకున్న వ్యక్తి, ఆ వ్యక్తి ఇక్కడ లేడు. సో గతాన్ని ఎందుకు గుర్తు చేయాలి?
అదే.
ఇంతకుముందు ఒక స్టోరీ కూడా చెప్పుకున్నాం కదా సార్.
అవును. ఓకే. సరే, మంచిది.
ఓకే.